Ismart Jodi season 3 star మాలో ప్రసారం అవుతున్న ఈ షోకి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి వారం టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న ఈ షోలో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో ముందుకు సాగుతోంది. లాస్ట్ వీక్ లక్కీ థీమ్తో ఎపిసోడ్ సాగింది. అయితే ఇందులో లాస్య మంజునాథ్ ఎలిమినేట్ అయిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో చెప్పడం కష్టంగా మారింది. ఎందుకంటారా? ప్రోమో చూస్తే అర్థమవుతుంది. ఛాలెంజ్ థీమ్తో ఈ సాటర్డే సండే ఎపిసోడ్స్ రాబోతున్నాయి. అండ్ వీరందరి మధ్య డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ కూడా పెట్టబోతున్నారు Omkar. బ్రిక్స్ బ్యాలెన్స్ చేసే గేమ్స్, బాల్తో గ్లాసెస్ పడేయాల్సిన గేమ్స్, ఇవన్నీ కూడా ప్రోమోలో చూడొచ్చు. ఇక ఈ ఎపిసోడ్స్లో స్పెషల్ అట్రాక్షన్గా తండేల్ మూవీ టీమ్ సందడి చేసింది. పార్టిసిపెంట్స్ చేస్తున్న కంటెస్టెంట్స్ నుండి తేజు మాలో మీకు బుజ్జి తల్లి ఎవరు అనిపిస్తున్నారో చెప్పండి అనగా అందరూ కూడా బుజ్జి తల్లులే అని అన్నారు చైతన్య. ప్రోమో చూస్తుంటేనే భలే కిక్ వచ్చింది. మరి ఎపిసోడ్ చూస్తే వేరే చెప్పాలా, ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుంది అనిపిస్తుంది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.